గుడ్ మార్నింగ్ అండి. నేను డాక్టర్ మాధవీలత గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ స్కార్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో స్కార్ ప్రెగ్నెన్సీ స్కార్ ప్రెగ్నెన్సీ అని వినపడుతుంది. స్కార్ ప్రెగ్నెన్సీ అంటే ఏంటంటే, ఇదివరకు సిజేరియన్ ఒకసారి కానీ రెండు సార్లు కానీ అయిన వాళ్ళకి ఈసారి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు గర్భసంచిలో పైన కాకుండా స్కార్ దగ్గర ప్రెగ్నెన్సీ ఏర్పడుతుంది అనమాట. ఏమిటి దీనికి ఇంత ప్రాముఖ్యం అంటే, ఈ స్కార్ ప్రెగ్నెన్సీ చాలా పలచగా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి ఫీటస్ లోపలికి పెరగకుండా కొన్ని ఇబ్బందులు వస్తాయి. అందుకని ఈ స్కార్ ప్రెగ్నెన్సీని తొందరగా తెలుసుకోవాలి, ట్రీట్మెంట్ కూడా చేయించుకోవాలి. ఈ స్కార్ ప్రెగ్నెన్సీ రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి స్కార్ దగ్గర ఏర్పడి లోపలికి వస్తుంది, దాన్ని ఎండోజెనిక్ టైప్ అంటాము. ఇంకొకటి స్కార్ దగ్గర నుంచి అవుట్ సైడ్ అంటే బ్లాడర్ వైపు దాన్ని వెళ్తుంది అనమాట. ఇది ఎక్సోజినస్ టైప్. ఇది గనక ఎక్కువగా పెరిగితే ప్రాణానికి ప్రమాదం అవుతుంది, ఎందుకంటే బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. ఈ ప్రెగ్నెన్సీ తొమ్మిది నెలలు నిలవదు. అండ్ బ్లీడింగ్ వల్ల ఈమెకి బ్లడ్ లాస్ ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి హిస్టెక్టమీ కూడా చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి వీళ్ళు వెంటనే వైద్యం చేయించుకోవాలి. చిన్నదే కనుక అయితే మెడికల్ మేనేజ్మెంట్తో పోతుంది. అంటే ప్రెగ్నెన్సీ రాగానే, అంటే ఐదు వారాలు ఆరు వారాల్లోనే కనుక స్కార్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని కనుక తెలిస్తే బీటా హెచ్సిజీ టెస్ట్ చేసుకొని మెడికల్ మేనేజ్మెంట్తో క్లియర్ చేయొచ్చు. కానీ అది గనక పెద్దదై హార్ట్ బీట్ ఏర్పడితే గనక మెడికల్ మేనేజ్మెంట్ కుదరదు, సర్జికల్ మేనేజ్మెంట్ అంటాం. అప్పుడు లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ ద్వారా దాన్ని రిమూవ్ చేయాల్సి వస్తుంది. అది కొంచెం ప్రమాదకారి కూడా. సో స్కార్ ప్రెగ్నెన్సీ అని కనుక తెలిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Happy to answer.